ఒకప్పుడు వెండితెరపై హీరోయిన్లుగా ఓ వెలుగు వెలిగి ఆ తరువాత సపోర్టింగ్ యాక్ట్రెస్లుగా ఇటు వెండితెరపైను ఇటు బుల్లితెరపై సీరియల్ యాక్ట్రెస్లుగా రాణిస్తూ ఇంకా మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు మన అప్పటి హీరోయిన్లు. అందులో కొంతమంది హీరోయిన్లు తాము హీరోయిన్లుగా రాణిస్తున్న రోజుల్లోనే తమతో కలిసి నటించిన తోటి హీరోలతో ప్రేమలో పడి పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు కూడా అంతే అనుకోండి. కాకపోతే ప్రేమించేటప్పుడు వీళ్ళకి ఏవీ కనపడవో ఏమో కానీ ప్రేమించి పెళ్లి చేసుకుని కొంతకాలం జీవితాన్ని సాగించిన పిల్లలు పుట్టిన తర్వాత విడాకులు తీసుకున్న వాళ్ళు ఎందరో. ఇప్పుడు నేను మాట్లాడబోయేది అలాంటి ఒకప్పటి హీరోయిన్ గురించే. కాకపోతే ఈవిడ కాస్త డిఫరెంట్గా అనే చెప్పాలి. తనతో కలిసి నటించిన హీరోతో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది. పెళ్ళై దాదాపు నాలుగేళ్ల పాటు కాపురం చేసి ఓ ఇద్దరు పిల్లలకి తల్లి కూడా అయింది. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ భర్త దగ్గర డబ్బు లేదు అన్న దానితో భర్తకి విడాకులు ఇచ్చేసింది. కట్ చేస్తే మళ్ళీ పదకొండేళ్ల తర్వాత విడాకులిచ్చిన భర్తకి తిరిగి పెళ్లి చేసుకుంది. మళ్ళీ ఇందా ఎందుకు పెళ్లి చేసుకుందయా అంటే భర్తను వదిలి ఉండలేకపోయాను అంటూ చెప్పుకొచ్చింది. వినటానికే కాస్తంత ఆశ్చర్యంగా కొంత విడ్డూరంగా ఉన్నప్పటికీ నేను చెప్పేదే అక్షరాలా నిజం. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో తెలిస్తే మనందరం నోరలబెట్టవలసిందేనండి. మనందరికీ సుపరిచితురాలుగా టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో నటించి అలరించి ఇటు బుల్లితెర రంగం మీద కూడా రాణిస్తున్న ఒకప్పటి స్టార్ హీరోయిన్. మరి ఆ హీరోయిన్ ఎవరో కాదండి, ప్రియారామన్. ప్రియారామన్ ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ముందు మలయాళం ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోయిన్గా ఎన్నో సినిమాల్లో నటించి మంచి గుర్తింపు. ఇక ఆ తర్వాత తమిళ్, తరువాత తెలుగు చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టింది. తెలుగులో ముందు దేశద్రోహులు అన్న సినిమాలో నటించింది. ఆ సినిమా ఆవిడకి పెద్దగా గుర్తింపు ఇవ్వకపోవడం, తర్వాత కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన కమల్ హాసన్తో కలిసి నటించిన శుభ సంకల్పంతో మనందరికీ బాగా దగ్గరైపోయింది. ఆ సినిమాలోని ఆమె క్యూట్ నటన, క్యూట్ లుక్స్ మన తెలుగు ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకున్నాయి. ప్రియారామన్ మన తెలుగులో నటించింది తక్కువ సినిమాల్లోనే అయినప్పటికీ మంచి గుర్తుండిపోయే పాత్రలో నటించి అలరించింది. ఇక తెలుగులో దొరబాబు, శ్రీవారికి ప్రియురాలు, మా ఊరి మహారాజు, శ్రీకృష్ణార్జున విజయం వంటి సినిమాల్లో నటించి అలరించింది. కట్ చేస్తే మళ్ళీ కొన్నేళ్ల గ్యాప్ తర్వాత హీరో శర్వానంద్కి తల్లి పాత్రలో కనిపించింది పడిపడి లేచే మనసు సినిమాతో. అలా సపోర్టింగ్ యాక్ట్రెస్గా మనల్ని అలరిస్తోంది. ప్రియారామన్ కేవలం తెలుగు వెండితెరపై మాత్రమే కాదు, బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి సూర్యవంశం మరియు పలు సీరియల్స్లో కూడా నటించి అలరిస్తోంది.
ఇక తెలుగులోనే కాకుండా తమిళ్, మలయాళ భాషల్లో కూడా డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గాను, సపోర్టింగ్ యాక్ట్రెస్గా మరియు పలు వెబ్ సిరీస్లో నటిస్తూ ఒకప్పుడు హీరోయిన్గా ఎంత బిజీగా ఉందో ఇప్పుడు అంతే బిజీగా ఉంది. అలాంటి ఈ హీరోయిన్ తాను స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీలో రాణిస్తున్నప్పుడే అప్పుడే మలయాళంలో హీరోగా ఎంట్రీ ఇచ్చి మంచి గుర్తింపు సంపాదించుకుంటుంది. రంజిత్ అనే హీరోని ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్ళైన తర్వాత ఈ జంటకి ఇద్దరు కొడుకులు కూడా పుట్టారు. కొడుకులు పుట్టిన కొన్నాళ్ల తర్వాత వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు రావడం మొదలయ్యాయట. ఇక ఆ గొడవలకి గల కారణం డబ్బేనని ఓ పక్క తాను మలయాళంలోనూ తమిళ్లోనూ వరుస సినిమాలతో బిజీగా ఉంటుంటే తన భర్త రంజిత్కి సినిమా అవకాశాలు తగ్గిపోయాయి. ఇక సినిమా అవకాశాలు తగ్గిపోవడంతో సొంతంగా ప్రొడ్యూస్ చేయాలని నిర్ణయించుకొని నిర్మాతగా మారి కొన్ని సినిమాలని నిర్మించాడట. దాంతో కోట్ల డబ్బుని పోగొట్టుకున్నాడు. అంతేకాదు, ఒకానొక సమయంలో ఇలాంటి పరిస్థితుల్లో పడిపోయారు అంటే డబ్బు లేక రోడ్డున పడే పరిస్థితి వచ్చిందట. ఇక దాంతో వాళ్ళిద్దరి మధ్య గొడవలు రావడంతో కలిసి ఉండడం కష్టం అని నిర్ణయించుకొని ప్రియారామన్ తానే విడాకులకి పూర్తి బాధ్యత వహిస్తున్నాను అనుకుంటూ భర్తకి విడాకులు ఇచ్చేసిందట. ఇక అలా భర్తకు విడాకులు ఇచ్చిన తర్వాత రంజిత్ ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ఓ కూతురు కూడా పుట్టింది. అలా భర్త దగ్గర డబ్బులు లేవని భర్తకు విడాకులు ఇచ్చి విడిపోయి దూరంగా ఉన్న ప్రియారామన్కి మళ్ళీ కొన్నాళ్ల తర్వాత, అంటే దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత భర్త మీద ప్రేమ కలిగింది. భర్తను వదిలిపెట్టి ఉండలేకపోతున్నాను అంటూ తిరిగి మళ్ళీ అతడినే పెళ్లి చేసుకుని ఇప్పుడు భర్తతో హాయిగా జీవితాన్ని వెళ్ళదీస్తుంది. అదండి అసలు విషయం. అలా మొత్తానికి కేవలం డబ్బు కారణంగా డబ్బు లేదన్న విషయంతో ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తనికి విడాకులు ఇచ్చేసి మళ్ళీ తిరిగి పెళ్లి చేసుకుంది మన టాలీవుడ్ హీరోయిన్. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఏం చేసినా సినిమా వాళ్ళ వల్లే అవుతుంది అని అనడానికి ఇదో ఉదాహరణ అని చెప్పాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.